లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. రవీంద్ర భారతిలో ఏం మాట్లాడిండు క్రాంతి? మాకు వచ్చేది పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు, ఆరు వేల ఐదు వందల కోట్లు మేము ఉద్యోగులకు ఇస్తున్నాం, ఉద్యోగులకు పెన్షన్లకు ఇస్తున్నాం, ఆరు వేల ఐదు వందల కోట్లు అప్పులు కడుతున్నాం అన్నాడు. ఆరు వేల ఐదు వందల కోట్లు నువ్వు అక్కడ అప్పులు కట్టి ఈ లక్ష యాభై ఎనిమిది వేల లక్ష యాభై మూడు వేల అప్పు కడుతున్నావు అని ఎవరిని మోసం చేస్తున్నావు? అంటే అప్పు ఎక్కడ కూడా నెలకు మూడు నాలుగు వేల కోట్ల రూపాయల కంటే ఎక్కువ కడతలేరు. కానీ ఏం చేస్తున్నారంటే ఈ పేరు మీద, మమ్మల్ని బదనాం చేసే పేరు మీద, అప్పుల బహానా పేరు మీద ఇవాళ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము సంక్షేమ పథకాలని ఇట్లా ఒకేసారి ఎత్తే
రైట్. ఇప్పుడు సంక్షేమ పథకాల గురించి మనం మాట్లాడుకుందాం కాసేపు. ఉచిత బస్సు బ్రహ్మాండంగా మహిళలు తిరగడానికి, రావడానికి, పోవడానికి వెసులుబాటు కలుగుతున్నది, పోతున్నారు, వస్తున్నారు. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఇప్పుడు నిన్న హుజూర్ నగర్లో సన్న బియ్యం, రేషన్లో సన్న బియ్యం మీరు చేయలే, అవి చేసిరు. లేకపోతే రైతు రుణమాఫీ మీరు అసలు అటు దిక్కే చూడలే, అది చేసిరు. నిన్ననే ఇవాళనే నిన్న ఫలితాలు వచ్చినాయి క్లియర్గా. ఇది చూసుకుంటే గ్రూప్ గ్రూప్ వన్ పరీక్ష ఫలితాలు వచ్చినాయి.
క్రాంతి.
బ్రహ్మాండంగా ఎంత నడుస్తా ఉన్నావు, ఎందుకు వ్యతిరేకిస్తున్నావు మీరు రాష్ట్ర ప్రభుత్వం?
ఇప్పుడు మేము వ్యతిరేకిస్తున్నాం. మేము సన్న బియ్యం ఇస్తా అంటే దొడ్డు బియ్యం ఇవ్వండి అని మేము డిమాండ్ పెడుతున్నామా, ధర్నాలు చేస్తున్నామా క్రాంతి? మీరు కూడా అట్లా మాట్లాడితే నేను ఏమంటున్నా, సన్న బియ్యం ఇవ్వడం సంతోషం కదా క్రాంతి. మేము ఉన్నప్పుడు హాస్టళ్ళకు సన్న బియ్యం ఇచ్చినాము, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లకు ఇచ్చినాము, ఇవాళ అందరికీ ఇస్తామంటారు, సంతోషం ఇమ్మనండి. ఏదైనా మాకంటే మంచి పని చేస్తే మేము స్వాగతిస్తాం, హర్షిస్తాం. ప్రజలకు వాళ్ళకు కూడా రేపు రాజకీయాల్లో నిలబెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు చేస్తున్నది ఏంది? ఇప్పుడు మీరు ఇంతకుముందు రుణమాఫీ అన్నారు, రుణమాఫీ ఎంత చేస్తామని చెప్పిండు క్రాంతి? ఎస్ఎల్బిసి అంటే స్టేట్ లెవెల్ బ్యాంకింగ్ కమిటీకి సంబంధించినటువంటి సమావేశంలో నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ ఉంది అన్నారు. మీ కేసీఆర్ లక్ష రూపాయలే రుణమాఫీ చేస్తున్నాడు, మీరు అందరూ ఉరకండి, పరిగెత్తండి, రెండు లక్షలు తీసుకోండి, నేను భరోసాగా ఉన్నా అని చెప్పిండు. ఏం జరుగుతున్నది క్రాంతి? ఇరవై ఇరవై నలభై ఒక్క వేల కోట్ల నుంచి ముప్పై ఒక్క వేల కోట్లు కుదించుకున్నారు. ముప్పై ఒక్క వేల కోట్ల నుంచి బడ్జెట్లో పదిహేను పదిహేడు వే ఇరవై ఐదు వేల కోట్లు కుదించారు. ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ఆఖరికి ఇరవై వేల కోట్లని నిన్న అసెంబ్లీలో చెప్పిండు. అంటే వీళ్ళు చేసి యాభై శాతం కూడా ఇలా రుణమాఫీ కాలేదు. రెండు లక్షల పైన ఉన్నోళ్లకు మేము రుణమాఫీ కూడా చేస్తామని
సరే, what ever మీ హయాంలో జరగంది జరుగుతుంది కదా, హ్యాపీ ఫీల్ హ్యాపీ కదా.
అప్పుడు మేము ఇచ్చింది లక్ష కదా క్రాంతి. మేము మేము చెప్పింది ఏంది? అప్పుడు లక్ష లోపు రుణమాఫీ చేస్తామన్నాం, రెండు దఫాలుగా చేసినాం. వాళ్ళు రెండు లక్షలు చేస్తామన్నందుకు కదా మేము అడుగుతున్నది. మేము అడుగుతున్నది ఏంది? ప్రభుత్వం ఏదైనా చేస్తామని చెప్తే కదా ప్రతిపక్ష. ఇవాళ మాకు ప్రతిపక్ష బాధ్యత ఇచ్చారు క్రాంతి. ప్రజలందరూ ఈ పాత్ర పోషించమన్నారు, ఆ పాత్ర పోషించాలి కదా మేము సమర్థవంతంగా.
రైట్. ప్రతిపక్ష పాత్ర అన్నందుకు ప్రతిపక్ష నాయకుడు ఎవరు? మీ నాయకుడు ఎవరు?
కేసీఆర్.
ఎందుకు వస్తలేరండి అసెంబ్లీకి?
ఇప్పుడు కేసీఆర్ గారు అసెంబ్లీకి రెండు సందర్భాల్లో వచ్చిండు. ఆయన అసలే రాలేదని చెప్పడం ఏం లేదు. బడ్జెట్ సమావేశాలు, పోయిన బడ్జెట్ సమావేశాలకు వచ్చిండు, మొన్న కూడా వచ్చి కూర్చున్నాడు. ఇప్పుడు అక్కడ ఏమైపోతుంటే నోటితో welcome చెప్పి నొసటితో వెక్కరిస్తున్నారు క్రాంతి. రా రా కేసీఆర్ అని రాను. ఏం మాట్లాడిండు రవీంద్ర భారతిల క్రాంతి? స్టేచర్ నుంచి మార్చురీకి పోతామని కేసీఆర్ను ఉద్దేశించి రేవంత్ రెడ్డి అన్నాడు. అంటే అటువంటి మాటలు వినడానికి అసెంబ్లీకి రావన్నా కేసీఆర్ గారు? మేమే అందరం చెప్తున్నాం, మీరు మాట్లాడడానికి హరీష్ రావు ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు, గంగుల కమలాకర్ ఉన్నాడు, జగదీష్ రెడ్డి ఉన్నాడు, మా పార్టీలో చాలా మంది నాయకులు ఉన్నారు, అందరూ మాట్లాడతారు. ఏమి అక్కడ కేసీఆర్ మాట్లాడడానికి అవసరమైనటువంటి నేపథ్యం ఏముంది?
అసెంబ్లీలో కేసీఆర్ అవసరం ఉందని తెలంగాణ ప్రజలు అనుకుంటారు కదా.
క్రాంతి రావాలే ఉండాలి అని కోరుకుంటారు ప్రజలు, కానీ జరుగుతున్నది ఏంది అక్కడ అసెంబ్లీలో? మన జగదీష్ రెడ్డి ఒక్క నిమిషం రెండు నిమిషాలు మీ మా అన్నందుకే స్పీకరు తీసేసింది. స్పీకరు ఈ సెషన్ అంతా బహిష్కరించే.
జగదీశ్వర్ రెడ్డిని తీసేసారు. అవును.
మొన్న హరీష్ రావు మాట్లాడుతుంటే ఎంతమంది మంత్రులు లేచి అటాక్ చేసేటువంటి పని చేసిండ్రు. కాబట్టి నేను ఏమంటున్నా, డెఫినెట్గా కేసీఆర్ రావాలని మేము కూడా కోరుకుంటాం, కానీ ఏం వాతావరణం అది? ఒక ఒక జవాబు చెప్పుడు లేదు, బుల్లోజ్ చేసుడు, ఆ వెక్కిరిచ్చుడు కేసీఆర్ గారి మీద రోజు. కేసీఆర్ కేసీఆర్ ఉన్నా లేకున్నా ఆయనను ఏమంటారు కదా, ఆయన ఆత్మ వెంటాడుతున్నట్టు రోజు వీళ్ళు కేసీఆర్ భజన లేదు. మీరు.